తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు మైనార్టీల భయం పట్టుకుంది. బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ పడిపోయింది అన్నది విస్తృతంగా వ్యక్తమవుతున్న అభిప్రాయం. వైఎస్ఆర్సీపీ కౌంట్ ముప్పై సీట్ల నుంచి మొదలవుతుంది. ఈ పొత్తు కారణంగా వైసీపీ ఖాతాలో ఆల్రెడీ ముప్పై సీట్లు పడిపోయినట్టే అన్న అభిప్రాయం కూడా ఉంది. ఈ విషయం చంద్రబాబు నాయుడు కూడా బాగానే తెలుసు. అందుకే ఆయన ప్రతి మీటింగ్లోనూ మైనార్టీలు ఈ పరిస్థితిని అర్థం చేసుకోండి, మేము బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకోవాల్సి వచ్చిందో అర్థం చేసుకోండి, ప్రజల కోసం మీకోసమే మేము పొత్తు పెట్టుకున్నామని కూడా పదే పదే చంద్రబాబు నాయుడు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మైనార్టీ డిక్లరేషన్ ప్రకటించేందుకు కూడా సిద్ధమవుతున్నారు. చంద్రబాబు నాయుడు హామీలు ఇవ్వడంలో మాత్రం ఆయనది ఎముకలేని నాలుకే, కానీ అమల్లోనికి వచ్చేసరికి మాత్రం ఆయన ఎముక మాత్రం చాలా గట్టిది, అంత ఈజీగా ఏవి అమలు చేయరు అన్న అభిప్రాయం కూడా ఉంది. అధికారంలోనికి వస్తే ఇది చేస్తాం అది చేస్తామని చెప్పడంలో చంద్రబాబు నాయుడుకు మించిన వారు లేరు. సో మైనార్టీ డిక్లరేషన్లో కూడా అదే తరహాలో హామీలన్నీ మంచి ఊపు మీదే ఉండే అవకాశం కూడా ఉంది. అయితే చంద్రబాబు నాయుడు గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు, ప్రస్తుతం ఈ టికెట్ల కేటాయింపులో కూడా తన చేతుల్లో ఉన్నప్పటికీ కూడా మైనార్టీలకు ఏం చేశారు అన్నది ఒకసారి డేటా పరిశీలిస్తే ఏంటి పరిస్థితి అన్నది అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొలి నాలుగున్నరేళ్ల పాటు ఆయన క్యాబినెట్లో ఒక్క ముస్లిం మైనార్టీ కూడా మంత్రిగా లేరు. ఆఖరిలో రెండు వేల పద్దెనిమిది నవంబర్లో ఒక మంత్రి పదవి మైనార్టీలకు ఇచ్చారు, ఎన్ఎండి ఫరూక్కి. అంతకుమించి ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోనికి వచ్చిన వెంటనే ఒక డిప్యూటీ సీఎం పదవి మైనార్టీలకు ఇచ్చారు. ఈ ఐదేళ్ల పాటు కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు మాత్రం ఇప్పుడు మూడు ఎమ్మెల్యే టికెట్లు మాత్రమే మైనార్టీలకు ఇచ్చారు, కుటుంబం మొత్తం కలిపి. జగన్మోహన్ రెడ్డి ఏడు స్థానాలు ముస్లిం మైనార్టీలకు కేటాయించారు. ఇక్కడే స్పష్టంగా తేడా కనిపిస్తోంది. వైఎస్ఆర్సీపీ అధికారంలోనికి వచ్చిన తర్వాత వైసీపీ తరఫున ఇప్పుడు నలుగురికి ఎమ్మెల్సీ ఇచ్చారు. ముస్లిం మైనార్టీలకి నలుగురికి ఎమ్మెల్సీగా ఇవ్వడంతో పాటు శాసన మండలి డిప్యూటీ చైర్పర్సన్గా మైనార్టీ వర్గానికి చెందిన ముస్లింలకే అవకాశం ఇచ్చారు. పన్నెండు కార్పొరేషన్లకు ముస్లింలే మైనార్టీలుగా నియమించారు జగన్మోహన్ రెడ్డి. ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుగా ఆలీ మైనార్టీలకే ఇచ్చారు. ఆర్టీఏ చీఫ్ కమిషనర్గా కూడా ముస్లిం మైనార్టీ వ్యక్తి ఈరోజు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి హయాంలో. కానీ చంద్రబాబు నాయుడు హయాంలో ఏ రోజు కూడా ఈ స్థాయిలో పదవులు ఇచ్చింది కూడా లేదు. ముస్లిం మైనార్టీల మీద తనకు విపరీతమైన ప్రేమ ఉందని ఈరోజు చంద్రబాబు చెప్తున్నారు. కానీ రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో గుంటూరులో నారా హమారా తెలుగుదేశం పార్టీ హమారా అని ఒక కార్యక్రమం నిర్వహించారు చంద్రబాబు నాయుడు. ఆ కార్యక్రమంలో ఎనిమిది మంది ముస్లిం యువకులు జస్ట్ ప్లకార్డులు ప్రదర్శించారు, మాకు ఈ డిమాండ్లు ఉన్నాయి, వీటిని నెరవేర్చండి అని. వెంటనే వారిని అక్కడి నుంచి తీసుకెళ్లి అజ్ఞాతంలో నిర్బంధించారు. ప్రజా సంఘాలు ఆందోళన చేసే వరకు అరెస్టును కూడా చూపించలేదు. వాళ్ళపైన కేసులు పెట్టారు. ఆ తర్వాత ఆ కేసులు కూడా ఏంటి, ఏకంగా రాజద్రోహం కేసులు పెట్టారు, దేశద్రోహం కేసులు ఆ ఎనిమిది మంది ముస్లిం మైనార్టీల మీద పెట్టారు చంద్రబాబు నాయుడు హయాంలో. కర్నూలు సిట్టింగ్ ఎమ్మెల్యేగా వైసీపీ నుంచి హఫీజ్ ఖాన్ ఉన్నారు. ఆయనకి ఈసారి టికెట్ ఇవ్వలేదు, ఇంతియాజ్కి ఇచ్చారు ముస్లిం మైనార్టీ వ్యక్తికి. దాంతోపాటు సీటును త్యాగం చేసిన హఫీజ్ ఖాన్కు ఏకంగా రాజ్యసభ ఇస్తామని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు.
ఎప్పుడూ లేని విధంగా, చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా కీలకమైన నెల్లూరు సీటును ఈసారి ఎమ్మెల్యేని ఎమ్మెల్యే సీటు ఒక ముస్లిం వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి కేటాయించారు. ఈ సీటు విషయంలోనే Vemireddy prabhakar reddy లాంటి వారు తీవ్ర స్థాయిలో వ్యతిరేకించినా అతడికి ఇవ్వకూడదని చెప్పినా జగన్మోహన్ రెడ్డి వినలేదు. ముస్లిం మైనార్టీ వ్యక్తికే టికెట్ ఇచ్చారు. దాంతో ఏకంగా Vemireddy prabhakar reddy వెళ్ళిపోయేందుకు కూడా సిద్ధపడ్డా జగన్మోహన్ రెడ్డి కేర్ చేయలేదు. ఆయన వెళ్ళిపోయారు ఆ తర్వాత కూడా. అన్నింటికీ మించి మరో విషయం కూడా ముస్లిం మైనార్టీలో ఆందోళన కలిగిస్తోంది. ఇప్పుడు బీజేపీతో తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకుంది. బీజేపీ తొలి నుంచి కూడా ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లకు వ్యతిరేకం. రెండు వేల ఇరవై మూడులో కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వం అప్పట్లో ఏకంగా అక్కడ ముస్లిం మైనార్టీల రిజర్వేషన్లనే రద్దు చేసేసింది. ఆ విషయాన్ని అమిత్ షా స్వయంగా సమర్థించుకున్నారు కూడా, మేము ఈ రిజర్వేషన్లకు వ్యతిరేకమని. ఇప్పుడు ఏపీలో కూడా ఇప్పుడు బీజేపీ కూటమితో కలిసి చంద్రబాబు నాయుడు ఉన్నారు. రేపు పొద్దున బీజేపీ ఒత్తిడి చేస్తే ఇక్కడ ముస్లిం మైనార్టీలకు సంబంధించిన రిజర్వేషన్ల పైన కూడా ఏమన్నా ఒత్తిడి పెరుగుతుందా? తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో మైనార్టీల సంక్షేమం కోసం కేటాయించిన నిధులు కేవలం రెండు వేల ఆరు వందల అరవై ఐదు కోట్లు మాత్రమే, రెండు వేల ఆరు వందల అరవై ఐదు కోట్లు మాత్రమే. అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ ఐదేళ్లలో ముస్లిం మైనార్టీలకి ఖర్చు చేసిన అమౌంట్ ఏకంగా ఇరవై నాలుగు వేల మూడు వందల నాలుగు కోట్లు. అంటే అనేక రెట్లు తెలుగుదేశం పార్టీ కంటే అసలు పొంతనే లేదు. తెలుగుదేశం పార్టీ ఖర్చు పెట్టిన దానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఖర్చు పెట్టిన దానికి ముస్లింల కోసం పొంతనే లేదు. ఆ స్థాయిలో అయితే తేడా స్పష్టంగా కనిపిస్తోంది. మౌజాంలకు చంద్రబాబు నాయుడు హయాంలో మూడు వేల రూపాయలు ఇచ్చేవారు గౌరవ వేతనం. అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఐదు వేలకు పెంచింది. ఇమాములకు చంద్రబాబు నాయుడు హయాంలో ఐదు వేలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పదివేలు ఇస్తోంది. ఈ తేడా కూడా స్పష్టంగా ఉంది. ఇలా నిధులు ఖర్చు చేయడంలో కావచ్చు, పదవులు ఇవ్వడంలో కావచ్చు, గౌరవించడంలో కావచ్చు, ఏ విషయంలో తీసుకున్నా కూడా ఇప్పుడు ఈ ఎన్నికల్లో టికెట్లు ఇవ్వడం విషయంలో కావచ్చు, ఏ విషయంలో తీసుకున్నా కూడా ముస్లిం మైనారిటీలకు జగన్మోహన్ రెడ్డి చేసినంత దానిలో కనీసం సగం కూడా చంద్రబాబు నాయుడు రీచ్ అవ్వలేకపోయారు అన్నది గణాంకాలను బట్టి స్పష్టంగా అర్థమవుతోంది. కాబట్టి ఈ పరిణామాలన్నీ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు మళ్ళీ మైనారిటీ డిక్లరేషన్ అంటూ వివిధ హామీలు ఇచ్చేందుకు కూడా సిద్ధమవుతున్నారు. కానీ రియాలిటీ ఏంటి, అప్పుడేం చేశారు, ఇప్పుడేం చేశారు, జగన్ ఏం చేశారు, చంద్రబాబు నాయుడు ఏం చేశారు అన్నదైతే ముస్లింల్లో ఒక క్లారిటీ అయితే ఈ గణాంకాలని బట్టి ఉంది. కాబట్టి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు వాళ్ళు అన్నది చూడాలి.